తాం పద్మినీమే శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే రాజాశ్చ భాగ్యా లక్ష్మీ ప్రార్థోస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే సుప్పిపాసామలాజ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం నిర్మల మే గృహే పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యప్రభో గంగావో దాస్యాశ్వా విందేయో పురుషానహో దేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాదేవ్యై ప్రార్థయామ్యహం. నమః సీతా మహాదేవి సాక్షాల్లక్ష్మీ స్వరూపిణి వసుధాతనయే మాతః జానకి ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం రామేణ పుష్పకంఠ సమర్పణే నియోజితో రాజామ్యద్య స్వీకురుష్వ మహి.
జానకీ రమణ గోవింద గోవింద, వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద, ధాత్రీ రమణ గోవింద, మేదినీ రమణ గోవింద. తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున రామచంద్ర స్వామి వారికి అపూర్వమైనటువంటి బంగారు కాసుల మాలిక సమర్పణం చేస్తూ ఉన్నారు. సీతమ్మ వారికి సువర్ణ ఆభరణాన్ని ప్రదానం చేస్తూ ఉన్నారు. చిరునగవులు చాలమ్మ వేరు నగలు ఏలమ్మ అన్నారు. బంగారు బొమ్మకు సీతమ్మ తల్లికి వేరు నగలు ఏలమ్మ అన్నారు. అంటే ఎప్పుడూ కూడా బంగారు వన్నెలో ఉండేటువంటి సీతమ్మపై ఆమె ఎదనుండేటువంటి మహామాంగళ్యములు దివ్య తేజస్సుతో విరాజిల్లుతూ ఉంటే మిగతా బంగారు ఆభరణాలు ద్వాదశాభరణాలు అన్నీ కూడా ఆమె శరీర ఛాయతో కలిసిపోయాయట.
అంత గొప్పదైనటువంటి హిరణ్యవర్ణాం హరిణి ఆ తల్లికి, కళ్యాణ కల్పవల్లికి, వీధి వెలుగుకు, పలుకుతేనెల తల్లికి ఆనందకర కర్పూర నీరాజనాలు ఎత్తుతూ ఉన్నారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
మహనీయ గుణాత్మనే
సార్వభౌమాయ మంగళం.
సార్వభౌమాయ.
ఆంజనేయ.